భారత అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడికి నిరసనగా నవంబర్ 1వ తేదీన పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చేపట్టిన చలో హైదరాబాద్ విజయవంతమైందని, అందరూ కలిసికట్టుగా చలో ఢిల్లీ కార్యక్రమానికి సిద్ధం కావాలని ఎంఆర్పీఎస్ కళామండలి రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కోరారు.
వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
హలో మాదిగా చలో ఢిల్లీ. మాన్యశ్రీ మందకృష్ణ గారి నేతృత్వంలో దళితులపై దాడులు ఆపాలని, దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు, దహనకాండలు జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పోరాటానికి సిద్ధంగా ఉండని మాదిగలకు, దళిత ఉపకులాలకు పిలుపునిచ్చారు. దళితులారా, నేటి సమాజంలో దళితులపై దాడులు జరుగుతున్నటువంటి నగ్న సత్యాన్ని మీరు గ్రహించి మాన్యశ్రీ మందకృష్ణ గారి నేతృత్వంలో ఢిల్లీకు సిద్ధం కావాలని కూడా రాష్ట్ర కళామండలిగా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ పైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ మొన్న 17వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని, 1వ తారీఖున, నవంబర్ 1వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించాం. అక్కడ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి వారిపైన మాదిగలు ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటారని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు హెచ్చరించారు. ఆ కోణంలోనే దళితులపై దాడులు ఆపాలనేటువంటి ఆలోచనతోనే ఎంతోమంది దళితులపైన దాడులు చేసినా కానీ కూడా ఇదివరకు మన వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకు మాన్యశ్రీ మందకృష్ణ గారు ఉద్యమాన్ని చేపట్టారు. ఇక దళితులపై దాడి చేస్తే ఊరుకోమనేటువంటి నినాదంతో చలో ఢిల్లీ పిలుపునిచ్చారు. కాబట్టి మాదిగలు, మాదిగ ఉపకులాలు ఢిల్లీకి ప్రయాణం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాదిగ రాష్ట్ర కళామండలి రెడ్డిపోగు విజయ్ మాదిగ.